కాకినాడ రూరల్ నియోజకవర్గంలో మత్స్యకారుల మధ్య సఖ్యత చోటు చేసుకుంది. నేడు గ్రామం అంతా ఒకటయ్యారు. ఒకటే జెండా ఒకటే అజెండా అంటున్నారు. రూరల్ నియోజకవర్గంలోని అత్యంత కీలకమైన మత్స్యకార సామాజిక వర్గంలో రాజకీయ చైతన్యం పుంజుకొచ్చింది. మే పదమూడున జరిగే సార్వత్రిక ఎన్నికల్లో కాకినాడ రూరల్ నియోజకవర్గంలో ఉమ్మడి పార్టీ అభ్యర్థి పంతం నానాజీ, కాకినాడ పార్లమెంటరీ నియోజకవర్గంలో తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ గెలిపే లక్ష్యం అంటున్నారు. కాకినాడ పార్లమెంటరీ నియోజకవర్గం కమిటీ సభ్యులు మల్లాడి రాజేంద్ర ప్రసాద్ స్వయం పర్యవేక్షణలో ఉప్పలంక గ్రామ మత్స్యకారులు అంకితభావంతో పంతం గెలుపు కోసం కృషి చేస్తున్నారు. దీనిలో భాగంగానే శనివారం గ్రామంలో ఇంటింటా కూటమి అభ్యర్థుల విజయాన్ని ఆకాంక్షిస్తూ ఓటర్లను అభ్యర్థించారు. ఈ సందర్భంగా ఉప్పలంక గ్రామ పెద్దలు సంగాడి బాలమహేశ్వరరావు మాట్లాడుతూ ఐదు కోట్ల మంది ప్రజలను గెలిపించడం కోసం తమ అధినేత పవన్ కళ్యాణ్ తనకున్న బలాన్ని తగ్గించుకుని తెలుగుదేశం పార్టీతో జతకట్టడం జరిగిందన్నారు. తెలుగుదేశం జనసేన భారతీయ జనతా పార్టీ నాయకులు సంయుక్త సారథ్యంలో గ్రామం అంతా ఒకటిగా ఏకతాటిపై వచ్చి కూటమి అభ్యర్థులు పంతం నానాజీ, తంగెళ్ల ఉదయ్ శ్రీనివాసు గెలుపు సాధించడం ఖాయమని ఆయన పేర్కొన్నారు. తెలుగుదేశం పార్టీ నాయకులు కొల్లు ప్రసాద్ మాట్లాడుతూ మత్స్యకారుల సంక్షేమానికి వైసీపీ ప్రభుత్వం తూట్లు పొడిచిందని, మత్స్యకారులకు సంపూర్ణ న్యాయం తెలుగుదేశం జనసేన భారతీయ జనతా పార్టీలు మేలు చేస్తారన్న ఆశాభావంతో అంతా కలిసి కూటమి విజయానికి కృషి చేస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీటీసీ మల్లాడి రాంబాబు, జనసేన పార్టీ గ్రామ అధ్యక్షుడు సంగాడి శ్రీను, రామ్ తదితరులు ఉన్నారు.
రాము చేతి చేయి పైరెక్కద్దు.
వెనకాల చేతులు చేతులు కడుక్కుంటారు. ఓకే ఓకే అండి.
అందరికీ నమస్కారం అండి. నా పేరు మల్లాడి రాంబాబు, ఎక్స్ ఎంపీటీసీ అలసిపెండి అండి. ఈ రోజున చూస్తున్నారు జనం ఎంత ఎలా ఉంటుందో, ఏ విధంగా ఉంటుందని. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అన్ని విధాల కష్టాలేనండి. ఒక పేదవాడికి మరి మత్స్యకారు మా అందరిది ఉప్పలంక గ్రామే మత్స్యకార గ్రామం అండి. మేము గత ప్రభుత్వంలో ఇంజినాలు కానీ వల్ల కానీ అందరికీ తెప్పించాం. ఈ ప్రభుత్వంలో కనీసం ఇంజినాలు కానీ వల్ల కానీ ఎవ్వరికీ రాలేదండి. అంతా ఒక సబ్జెక్ట్ విధంగా ఏ వర్క్ కూడా రాలేదు. ఈ రోజు ఉప్పలంక గ్రామం అంతా కూడా కూటమి అయిపోయి ఉంది, ఒక్క ఓటు కూడా పట్టుకెళ్ళారు. ఈ రోజున అంత కట్టుకోవడంగా చూడండి జనం ఎలా వస్తున్నారు. అదేవిధంగా ఈ మాకు ఈ రెండేళ్ళు కూడా బోర్డులు కట్టేస్తారు సార్. మాకు గత ప్రభుత్వంలో నాలుగు వేలు ఇచ్చారు, ఇప్పుడు ఏం పదివేలు ఇస్తున్నారు. అది కూడా మాకు సరిపోక రోజుకు మినిమం ఐదు వందలు ఉంటే కానీ రెక్కాడితే కానీ డొక్కాడదు. అది కూడా పదివేల నుంచి మాకు కూటమి గ్యారంటీకి వస్తుంది. కూటమి ప్రభుత్వం వచ్చిందాక మాకు ఇరవై వేలు చేయాలని మరీ మరీ కోరుకుంటున్నాం. అదేవిధంగా ఇంకో మెయిన్ సమస్య సార్, మాది సముద్ర ఒడ్డు ఉన్నది, మాది పగడలపేట ఎయిట్ మార్క్స్ సార్. మాకు డబ్బులు రావట్లేదు జిఎస్పీ రోడ్డు నుంచి. కంపల్సరీ కూటమి వచ్చిన తర్వాత మన చంద్రబాబు నాయుడు గారు, మోడీ గారు, తర్వాత మన పవన్ కళ్యాణ్ ముగ్గురు కూడా మాకు డబ్బులు తప్పిస్తారని మరీ మరీ కోరుకుంటున్నాం. జై జనసేన, జై టీడీపీ, జై బీజేపీ.
ప్రజల్లో వచ్చేటువంటి అనూహ్య స్పందన చాలా ఎక్కువ అవుతుంది. ప్రజలందరూ కూడా ఎప్పుడు వస్తుంది, ఎప్పుడు ఎప్పుడు ఎన్నికలు వస్తాయి, ఎప్పుడు చంద్రబాబు నాయుడు సీఎం అవుతారని చెప్పేసి ఎదురు చూస్తూ ఉన్నారు. ముఖ్యంగా మన సోదరులు ఎంపీటీసీ రాంబాబు మాట్లాడే ఓఎన్జీసీ కోసం అది కూడా ఒకసారి నేను గుర్తు చేయాలనుకుంటున్నాను.
మా గురువారు అయినటువంటి మల్లాడి కృష్ణారావు గారి సహకారంతో, పవన్ కళ్యాణ్ గారి ఆశీస్సులతో ఓఎన్జీసీ వారు మత్స్యకారులకు ఇచ్చేటువంటి నష్టపరిహారం ప్రజలందరికీ కూడా ఈ ఉమ్మడి అభ్యర్థి ఉమ్మడి కూటమి ప్రభుత్వం రాగానే అది మా ప్రజల మత్స్యకారులందరికీ కూడా అటువంటి అమౌంట్ని వచ్చే ఏర్పాట్లు చేస్తారని మీ అందరి ముందు మేము తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా మనకి మా యొక్క మా వెనకాల ప్రజలలో మహిళలు, యువకులు ఎంతో ఉత్సాహంగా ముందుకొచ్చి మేమున్నాము అంటూ భరోసా ఇస్తున్నారు మా నాయకులకు. అదేవిధంగా మన మన ఉమ్మడి అభ్యర్థులైనటువంటి ఉదయ్ శ్రీనివాస్ గారికి, అలాగనే మా నియోజకవర్గ ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నప్పుడు పంతం నానాజీ గారికి ఎంతో అఖండ విజయం మెజార్టీతో గెలిపిస్తామని ప్రజలందరూ కూడా ముందుకొస్తూ మీకు మాకు హామీ ఇస్తున్నారు. అదేవిధంగా నాయకులు కూడా మా గ్రామం తరపున మేము హామీ ఇస్తున్నాం.
ఓకే, మీ పేరు చెప్పండి. ఓకే.
ముందుగా అందరికీ మీడియా మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు ఉప్పలంక గ్రామం కరప మండలం మొండిమేద చివరిలో ఇంటింటికి ప్రచారం చేయడం జరిగింది. ప్రతి ఇంటికి కూటమి సంబంధించి పథకాలు ప్రతి ఇంటికి చేరవేయడం జరిగింది. ప్రజలందరూ కూడా ఈ యొక్క పథకాలు చూసి నచ్చి ఈసారి మేము కూటమి వైపు ఉండి అఖండ మెజారిటీతో గౌరవశ్రీ ఎమ్మెల్యే గారిని పంతం నానాజీ గారిని, అలాగే పార్లమెంట్ అభ్యర్థి గౌరవశ్రీ తంగేళ్ల ఉదయ్ శ్రీనివాస్ గారిని అఖండ మెజారిటీతో గెలిపిస్తామని ప్రజలందరూ నమ్మకంగా చెప్తున్నారు. అదేలాగే కూటమి తాలూకు పథకాలు ఒకటి మూడు సిలిండర్లు ఇవ్వడం అనేది సంవత్సరానికి, రెండు మహిళకు ఉచితంగా బస్సు, అలాగే మెగా డిఎస్పి ఉద్యోగాలు లేక ఐదు సంవత్సరాల నుంచి ప్రతి ఒక్కరు చాలా ఇబ్బందిగా పడుతున్నారు. అది మెయిన్ ఫస్ట్గా వచ్చి కూటమి వచ్చిన తర్వాత ఫస్ట్ ప్రిఫరెన్స్ ఉద్యోగాలు ఇవ్వడం, మెగా డిఎస్పి, తర్వాత మహిళలకు మహిళా పిల్లలకు మనకి చదువుకున్న వాళ్ళకి ఒక్కొక్కరికి పదిహేను వేలు చొప్పున ఇవ్వడం, అలాగే ప్రతి పథకం కూడా జనాలందరికీ నచ్చి ఈసారి కూటమి వైపే జనమందరూ ఉండి బాగా మెజారిటీతో గెలిపిస్తామని జనమందరూ హామీ ఇస్తున్నారు. Thank you.
అందరికీ నమస్కారం అండి. మాది ఉప్పలం గ్రామం, నా పేరు కొల్లి ప్రసాద్. ఇలా మొండి గ్రామానికి వచ్చాం మేము. ఎక్కడ చూసినా సరే జనసేన టీడీపీ ఐక్యత చాలా ఆదరణ చాలా బాగుంది. కాకినాడ నుంచి ఒకే ఒక మాట చెబుతున్నాం పవన్ కళ్యాణ్ గారికి, చంద్రబాబు నాయుడు గారికి. కాకినాడ నియోజకవర్గం రూరల్ అభ్యర్థి పంతం నానాజీ గారిని అసెంబ్లీలోకి పంపించి అఖండమైన మెజార్టీతో ఆయనకి మేము చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి ఇచ్చే గిఫ్ట్ కాబట్టి మీరంతా చాలా ఆనందంగా వచ్చారు కాబట్టి జనసేన టీడీపీ ఐక్యత చాలా గిఫ్ట్ ఇస్తున్నాము పవన్ కళ్యాణ్ గారు. ఆ ఒక్క గిఫ్ట్ మీకు ఇచ్చి ఒకే ఒక అడుగుతున్నాం, మా మత్స్యకారులు సార్, మేము ఓఎన్జీసీ వల్ల మాకు ఇబ్బందిగా ఉన్నది. ఆల్రెడీ మీకు లోకేష్ గారికి కానీ పవన్ కళ్యాణ్ కానీ పత్రం ఇవ్వడం జరిగింది. రాగానే ఫస్ట్ గుంట మా బీసీ క్యాండిడేట్ అగ్ని కురుక్షేత్రులకి ఫస్ట్ గుంట మేము ఇచ్చే ప్రిఫరెన్స్ మా మత్స్యకారులకి న్యాయం చేసి మా మత్స్యకార కుటుంబాలు ఎన్ని ఉన్నాయో ప్రతి ఒక్కరికి మీరు మేలు చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.